పదవ తరగతి పరిక్షల్లో అత్యంత ప్రతిభ కనబరిచిన మున్సిపల్ పాఠశాల విద్యార్థులను ముత్యాలంపాడు షిరిడి సాయిబాబా మందిరం గౌరవ అధ్యక్షులు పూనూరు గౌతమ్ రెడ్డి సత్కరించారు. విద్యార్థులు చదువులో రాణించి ఉన్నత శిఖరాలకు ఎదగాలని ఆకాంక్షించారు. కార్పొరేట్ స్కూల్స్కు ధీటుగా మున్సిపల్ స్కూల్స్ విద్యార్థులు కూడా ర్యాంకులు సాధించారని వెల్లడించారు.
10వ తరగతి పరీక్షలో అత్యంత ప్రతిభ కనపరిచిన మున్సిపల్ పాఠశాల విద్యార్థులను ముత్యాలంపాడు సాయిబాబా మందిరం ఆధ్వర్యంలో విశేష పూజ నిర్వహించి బాబావారి శేష వస్త్రం మెమంటోతో సత్కరించారు. ఈ కార్యక్రమానికి మందిర గౌరవ అధ్యక్షులు పూనూరు గౌతమ్ రెడ్డి హాజరై విద్యార్థినులను అభినందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ చదువులో రాణించి ఉన్నత శిఖరాలను అధిరోహించాలని ఆకాంక్షించారు. 12 మున్సిపల్ స్కూల్స్కి సంబంధించి 10వ తరగతి విద్యార్థులకు గత 15 ఏళ్లుగా పరీక్ష ఫీజును బాబా మందిరం ఆధ్వర్యంలో చెల్లిస్తున్నామని తెలిపారు. మున్సిపల్ పాఠశాలలో విద్యార్థులు గత ఏడాదిలానే ఈ ఏడాది కూడా చరిత్ర సృష్టించారని అన్నారు. ర్యాంకులు సాధించిన విద్యార్థులకు బాబావారి ఆశీస్సులు మెండుగా ఉండాలని ఆకాంక్షించారు. అలానే ఉన్నత శిఖరాలకు చేరుకునే విధంగా మందిరం తరపున వారికి అండగా ఉంటామని స్పష్టం చేశారు. మొట్టమొదటి ర్యాంక్ వచ్చిన వారికి నగదును కూడా అందజేస్తున్నట్లు పేర్కొన్నారు. కార్పొరేట్ స్కూల్స్కు ధీటుగా మున్సిపల్ స్కూల్ విద్యార్థులు ర్యాంకులు సాధించారని హర్షం వ్యక్తం చేశారు.
విజయవాడ నగరంలోని సెంట్రల్ నియోజకవర్గ పరిధిలో ఉండేటువంటి 12 స్కూల్స్ని, ఈ 12 స్కూల్స్లో ఉండేటువంటి పిల్లలందరి యొక్క, మున్సిపల్ స్కూల్స్లో ఉన్న పిల్లలందరి యొక్క ఎగ్జామినేషన్ ఫీజు బాబా మందిరం ద్వారా, ఆంధ్ర షిరిడి ముత్యాలంపాడు ద్వారా మేము ఇది పే చేయటం అనేటువంటి జరిగింది. ఇది 15 సంవత్సరాలుగా మేము పే చేస్తూ ఉన్నాం. 15 సంవత్సరాల్లో కూడా పూర్తి స్థాయిలో ర్యాంకులు సాధించడమే కాకుండా ట్రిపుల్ ఐటీలో కూడా సీట్లు సంపాదించినటువంటి ఘనత మనందరికీ కూడా ఉంది. అది ఈ 12 స్కూల్స్కి సంబంధించినంత వరకు కూడా ఏకేటీపీ స్కూల్, అదేవిధంగా SPMSC school, CVR school, APJ Abdul Kalam school, అదేవిధంగా RGMC school, doctor JD Dakshinamurthy school, SBVSR municipal high school, అదేవిధంగా STVR, GSR, SKSR, అదేవిధంగా care and share, MK Baig, ఈ స్కూల్స్ అన్నింటిలో కూడా సుమారు లక్షలాది రూపాయలు ఈ పిల్లలకి మేము పే చేయటం అనేటువంటి జరిగింది. దీనిలో ప్రతి సంవత్సరం మోడల్గానే మొట్టమొదట ర్యాంకు వచ్చినటువంటి వాళ్ళకి నగదు బహుమతి కూడా ఇస్తామని ప్రకటించడం జరిగింది. చిన్న అమౌంట్ అయినా అది బాబా గారి ప్రసాదంగా స్వీకరించాలని కోరుకుంటున్నాం. మేమందరం కూడా సంతోషించేది బాబా గారి యొక్క ప్రసాదం ద్వారా ముగ్గురు పిల్లలు ఫస్ట్, సెకండ్, థర్డ్ ర్యాంకులు వచ్చినాయి. అసలు అందరూ అనుకుంటూ ఉంటారు మున్సిపల్ స్కూల్లో చదివితే సరైనటువంటి ర్యాంకులు రావు, మార్కులు రావు అనేటువంటి దానికి ధీటుగా మీరు దాన్ని ఛేదించేటువంటి పద్ధతిలో తీసుకున్నారు అనేటువంటిది. దాని తోడుగానే ఎస్టీబీఆర్ స్కూల్కి సంబంధించినంత వరకు కూడా డి భవానీ శంకర్ అనేటువంటి పిల్లవాడు 594 మార్కులు సాధించడం జరిగింది. అదేవిధంగా ఏకేటీపీ స్కూల్కి సంబంధించి శ్యామ్ శరత్ బాబు 589 మార్కులు సాధించడం జరిగింది. మా బోటి వాళ్ళు కూడా ఏకేటీపీ స్కూల్లోనే చదివి ఈ స్థాయికి వచ్చామని కూడా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా మా మందిర అధ్యక్షులైనటువంటి మాస్టారు కూడా ఏకేటీపీ స్కూల్లోనే చదవడం జరిగింది. అదేవిధంగా ఎస్బివిఎస్ఆర్ స్కూల్కి సంబంధించి వి ధాత్రి శ్రీలక్ష్మి అనే పాప 583 మార్కులు సాధించడం జరిగింది. ఇప్పుడు మొత్తం ఒక 30 మంది విద్యార్థిని విద్యార్థులు 550 పైచిలుకు వచ్చినటువంటి వాళ్ళందరూ ఇక్కడ ఉన్నారు. ఏ ఒక్కళ్ళు కూడా తక్కువ కానటువంటి పద్ధతిలో ఇక్కడ ఈ పిల్లలందరూ కూడా సాధించడం జరిగింది. వీరందరికీ కూడా బాబాగారి ఆశీస్సులతో పాటు వారి చిరు సత్కారం కూడా ఉంటుంది. ఎవరైతే గురువులు ఉన్నారో వారందరికీ కూడా సత్కారం చేయాలనేటువంటి తలంచాం. మీరు కూడా భవిష్యత్తులో ఈ పిల్లలందరూ కూడా భవిష్యత్తులో మంచి స్థితికి, ఉన్నత స్థితికి రావాలని బాబాగారి ఆశీస్సులు మీకు మెండుగా ఉండాలని కూడా ఈ సందర్భంగా కూడా కోరుకుంటూ.